अल्लाह ताला तीदी तीदी ते ते जो सफों में जो है जो सीधे हाथ होते हैं उन पे अल्लाह ताला के फरिश्ते जो ना दुआ रसूल पाक सल्लल्लाहु अलैहि वसल्लम नमाज से पहले एक एक के पास जाकर सफों को सीधा किया రాధా సందర్భంగా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసి మరి ఈరోజుతో ఉపవాస దీక్షలు విరమించుకొని పండుగ జరుపుకుంటున్న శుభ సందర్భంలో మైనార్టీ సోదరులందరికీ కూడా మీకు మీ కుటుంబాలకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఈసారి ఎన్నికల కోడి రావడం వలన ప్రభుత్వం తరఫున ఏమీ చేయలేకపోయినామనే విషయం మీ అందరికీ కూడా తెలుసు మరి రాబోయే రోజుల్లో మైనార్టీగా ప్రత్యేక దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుంది తప్పకుండా మీ వెంట ఉంటుంది అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను ముఖ్యంగా ఈ పండుగ విశేషం నలభై రోజులు ఉపవాస దీక్షతో నిష్టతో ఉండి కనీసం మంచి కూడా తాగకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నలభై రోజులు ఉపవాస దీక్ష చేసి ఈరోజుతో మీరు ఉపవాస దీక్ష విరమించుకొని పండుగ చేసుకుంటారు ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మీకు దేశ విదేశాల నుంచి ఉన్నటువంటి మైనారిటీ పెద్దలందరూ కూడా ఈ పండుగను జరుపుకోవడానికి అక్కడి నుంచి మీకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికి వాళ్ళు కూడా సహకారం అందించడం జరుగుతుంది మరి ఎంత కోటీశ్వరులైనా ఎంత పేదవాళ్ళు అయినా కూడా ఈ పండుగ సందర్భంగా అందరూ ఒక దగ్గరికి వచ్చి మరి మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ ఒకే పద్ధతిలో జరుపుకోవడం జరుగుతుంది ముఖ్యంగా మరి ఈ ఈద్గాలో ప్రతిసారి కూడా నేను రావడం జరుగుతుంది ప్రతి వచ్చిన ప్రతిసారి మీ అందరూ కూడా నాకు మరి ఒక గౌరవాన్ని ఇచ్చి మరి మీరు ప్రేమించి మీ యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చి పంపించడం జరుగుతుంది ఈరోజు ఒక ప్రత్యేక హోదాలో ఇక్కడికి నేను రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది మరి ఇప్పుడే పెద్దలు సోదరులు అఖిల్ పాషాబాయ్ ఆ బైక్ నాకు చాలా సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది ఎప్పుడు ఏది కూడా ఇక్కడ పబ్లిక్లో ఎప్పుడు అడగలేదు అయినా ఫస్ట్ టైం ఈజీగా ఏదైతే ఉందో ఫ్లోరింగ్ సరిగా లేదు సీసీ చేయాలని వాళ్ళు కోరారు హండ్రెడ్ పర్సెంట్ సీసీ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు ఎక్కడ ఇబ్బంది అయినా కూడా నేను ఇందులో మరి స్థలకరించి మీకు తోడ్పాటు అందించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు నేను ఇప్పుడు కూర్చొని అదే చూస్తా ఉన్నాను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆ ముందట ఉన్నటువంటి మట్టి కానీ అది కానీ అంటే అట్లీస్ట్ వాషింగ్ అనేది కూడా చేయకూడదు నాకు నిజంగా ముందు ఆలోచన ఉంటే నేను కార్పొరేషన్ వాళ్ళతో చెప్పి ముందు ఈ ఫ్లోర్ కూడా వాషింగ్ చేపించేదాన్ని మరి ఇక ముందు అట్లా జరగకుండా చూసుకుంటానని కూడా తెలియజేసుకుంటూ మరి రంధ్ర పంటల సందర్భంగా మీలో ఒకరిగా మీతో ఉన్ని మరి ఈ నమాజంలో పాల్గొని పూజ కార్యక్రమంలో పాల్గొని మరి అల్లాను స్మరించుకునే అవకాశం నాకు రావడం అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రంజాన్ పండుగ మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మీరే కాదు